పురాణాల చరిత్రలో ధర్మానికి నిలువెత్తు ప్రతీకగా నిలిచిన మహావీరుడు Bhishma. అంపశయ్యపై ఎందుకు ఉండాల్సి వచ్చింది అనే ప్రశ్నకు Mahabharata లోతైన సమాధానాన్ని ఇస్తుంది. Bhishma ఎంతటి ధీరోదత్తుడో అంతటి ఉదాత్తుడని పురాణాలు చదివిన వారికి తెలిసిందే. తన తండ్రి శంతను మహారాజు ఆనందం కోసం జీవితాంతం బ్రహ్మచారిగా ఉండాలని ఘోరమైన ప్రతిజ్ఞ చేశాడు. వ్యక్తిగత సుఖాన్ని త్యాగం చేసి హస్తినాపుర సింహాసనం రక్షణనే తన జీవిత లక్ష్యంగా మార్చుకున్నాడు. కౌరవ వంశం నాశనం కాకుండా చివరి వరకు ప్రయత్నించిన Bhishma పాండవులు కౌరవుల మధ్య కలహాలు ఆపేందుకు తన వంతు కృషి చేశాడు. కానీ పరిస్థితులు యుద్ధానికి దారితీశాయి. ధర్మం తెలిసినా తాను ఇచ్చిన మాట ప్రకారం కౌరవుల పక్షాన నిలవాల్సి వచ్చింది. యుద్ధ భూమిలో Bhishma తన అపారమైన శక్తితో పాండవ సేనను కుదిపేశాడు. కానీ శిఖండి కారణంగా ఆయుధం దించుకోవాల్సి వచ్చి అర్జునుడి బాణాలతో అంపశయ్యపై పడిపోయాడు. Bhishmuడికి ఉన్న వరం ప్రకారం తన మరణాన్ని తానే ఎన్నుకునే స్వేచ్ఛ ఉంది. అందుకే ఉత్తరాయణం వచ్చే వరకు బాణాలతో చేసిన హంపస్య పైన ఉండిపోయాడు. ముళ్ళులా గుచ్చుకునే ఆ బాణాలను కూడా పూల పాన్పులా భావిస్తూ దైవనామ స్మరణలో తన చివరి రోజులు గడిపాడు. మాఘమాస ఏకాదశి రోజున తన తనువును విడిచిపెట్టాడు. ఆ రోజే భీష్మ ఏకాదశిగా ప్రసిద్ధి చెందింది. అయితే Bhishma అంతకాలం హంపాస్యపై ఎందుకు ఉండాల్సి వచ్చిందంటే అది తన జీవితంలో చేసిన ఒక మహా దోషానికి ప్రాయశ్చిత్తమని పురాణాలు చెబుతున్నాయి. ద్రౌపది అవమానం జరిగిన సమయంలో Bhishma సభలోనే ఉన్నాడు. కానీ దుర్యోధనుణ్ణి అడ్డుకోలేకపోయాడు. అదే తను చేసిన పాపమని Bhishmuడే భావించాడు. ఈ విషయాన్ని ధర్మరాజు ప్రశ్నించగా తాను తిన్నది దుర్యోధనుడి ఉప్పు అని, అందువల్ల తన దేహం తన మాట వినలేదని Bhishma సమాధానమిచ్చాడు. అంతేకాదు, తన తండ్రికి ఇచ్చిన మాట ప్రకారం హస్తినా సింహాసనం రక్షించాల్సి రావడంతో ఆ సమయంలో మౌనంగా ఉండిపోయానని చెప్పాడు. ఈ పాపానికి పరిహారంగా హంపాస్యపై నరకయాతన అనుభవిస్తూ తానే తనకు శిక్ష విధించుకున్నాడని Bhishma వెల్లడించాడు. ఇదిలా ఉంటే Bhishma ఎంతటి భక్తుడో శ్రీకృష్ణుడికి బాగా తెలుసు. అందుకే భగవద్గీతను అర్జునుడి ద్వారా ఉపదేశించిన కృష్ణుడు విష్ణు సహస్రనామాలను మాత్రం Bhishmuడి ద్వారానే లోకానికి వినిపించాడు. పాండవులకు ధర్మసారాన్ని కూడా Bhishmuడే ఉపదేశించాడు. అందుకే Bhishma Ekadashi రోజున Vishnu Sahasranama పఠనం చేస్తే అపారమైన పుణ్యం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ధర్మం కోసం బాధను స్వీకరించిన Bhishmuడి జీవితం నేటికి మనిషికి త్యాగం, బాధ్యత, ప్రాయశ్చిత్తం అనే విలువలను గుర్తు చేస్తూనే ఉంది.